తమరి దివ్యబాలుని రక్షించడం కోసం నన్నెందుకు పిలిపించారు?
మీరు మహారాజుల వారి వ్యక్తిగత రథసారథులు కాబట్టి మహాశయ, మహారాజుల వైపు దూసుకొచ్చే ప్రతి బాణం మొట్టమొదటిగా మీకు తగలాలనే మాటకు కట్టుబడి ఉన్నారు కదా మీరు. అందువల్ల ఈ కర్తవ్యాన్ని మీకు కాకుండా ఇంకెవరికీ అప్పగించడం సాధ్యం కాదు కదా.
కాని రాకుమారి కుంతి ద్వారా ఇంతటి ఘోరమైన పాపం ఎలా జరిగింది? ఆమె చేసిన పాపానికి ఈ బాలుడు దండన అనుభవించాలా?
పాపం కాదు, విధి ఆడుతున్న ఆట ఇది. ఒకనాడు దుర్వాస మహాముని కఠోరమైన తపస్సు చేయసాగారు. మహారాజుల వారి ఆదేశం ప్రకారం రాకుమారి కుంతీదేవి దూర్వాస మహామునికి విశేష సేవలు చేసేవారు. దుర్వాస మహామునులు వారు ఆమె సేవలకు మెచ్చి వరం అనుగ్రహించారు. తనకు అనుగ్రహించిన మంత్రశక్తి ద్వారా ఏ దేవతలనైనా ఆవాహన చేయవచ్చని చెప్పారు. ఒక కుమారుని పొందడానికి కూడా వరమిచ్చారు. రాకుమారి కుంతీదేవి భగవానుడైన సూర్యనారాయణ స్వామిని ఆవాహన చేశారు.
Suryaputra Karna.